Daiva marmamulu సహోదరుడు Bakht Singh గారి అనుభవంలో దేవుడు ఆయనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. సెప్టెంబర్ 26. మనము పిల్లలమైతే వారసులము, అనగా దేవుని వారసులము. రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 17వ వచనము. నేను కళాశాలలో చదువుచున్న దినములలో ఇంగ్లండు యువరాజు ఇండియాకు వచ్చెను. అప్పుడు కాంగ్రెసు వారు సమ్మె చేయుచుండిరి. ఈ సందర్భములో ఎక్కడను ఏ విందులు పెట్టినను మేము రామని చెప్పుచుంటిమి. మాలో ఒకడు మాత్రము ఆ విందుకు వెళ్ళెను. అతడు తిరిగి వచ్చినప్పుడు అతనితో చేతులు కలపబోతిమి గాని అతడు మా చేతిని ముట్టుకొనలేదు. ఏలయని అడుగగా అతడు, నేను యువరాజుతో చేతులు కలిపితిననెను. ఈ లోకపు రాజుతో చేతులు కలిపి తానెంతో గొప్పగా తలంచెను. మహిమగల రాజుతో యుగయుగములు వాసము చేయుచు ఆయన మహిమ సంపూర్ణతతో నింపబడుట ఎంత ఘనమైన విషయము! ఈ నిరీక్షణయే నన్ను పరమానందముతో నింపుచున్నది. ఆయన మనలను ఏర్పరచుకొనినది ఇందునిమిత్తమే. మనలను పరలోకాలయము యొక్క సభ్యులుగా చేసి నిరంతరమునకు పరమానందమొసగుటకై మనలను ఆయన ఏర్పరచుకొనెను.